Hi viewers, welcome to Telugu Wallet. Tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ తక్కువ సమయంలోనే విపరీతమైన క్రేజ్ని సొంతం చేసుకుంది. ఇంకా చాలామంది ఉన్నారనుకోండి. అయితే తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ కూడా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఫస్ట్ మూవీతోనే కుర్రాల క్రష్గా మారిపోయింది ఈ అమ్మడు. అనతి కాలంలోనే ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. వరుస అవకాశాలతో అగ్ర కథానాయకగా దూసుకుపోయింది అనుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత సినీ పరిశ్రమ నుంచి కనుమరుగైపోయింది. ఇక ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ గుర్తుందా? ఒకప్పుడు తెలుగులో స్టార్ హీరోలకు జోడీగా కనిపించింది. అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి స్టార్ హీరోల సరసన కనిపించింది. అయితే ఈ ఫోటోలో అమ్మని మీరు గుర్తుపట్టే ఉంటారు, చాలా ఫేమస్ అనుకోండి అప్పట్లో. తనే deeksha seth. ఈ పేరు చెబితే ఆడియన్స్ అసలు గుర్తుపట్టలేరు, కానీ దీపాలి అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రెబల్ సినిమాలో డార్లింగ్ గర్ల్ ఫ్రెండ్గా కనిపించింది. ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ మూవీ నిరాశపరిచింది. అలాగే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ జోడీగా వేదం చిత్రంలో రిచ్ గర్ల్ ఫ్రెండ్ పాత్రలో కనిపించింది. అయితే ఈ రెండు సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. అయితే అందం, అభినయంతో జనాలను కట్టిపడేసిన ఈ అమ్మడు ఆశించిన స్థాయిలో మాత్రం అవకాశాలు రాబట్టుకోలేకపోయింది. యాక్షన్ హీరో గోపిచంద్ సరసన వాంటెడ్ సినిమాలో కూడా నటించింది. అలాగే రవితేజ సరసన నిప్పు, మిరపకాయ చిత్రాల్లో కూడా కనిపించింది. కానీ ఆమె నటించిన చిత్రాలన్నీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద విజయాన్ని సాధించలేకపోయాయి. దీంతో నెమ్మదిగా ఈ బ్యూటీకి అవకాశాలు తగ్గిపోయాయి. చివరిగా 2012లో ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో నటించింది. ఆ తర్వాత తెలుగులో అవకాశాలు రాకపోవడంతో బాలీవుడ్ కూడా షిఫ్ట్ అయిపోయింది. అక్కడ లేకర్ హమ్ దివానా దిల్, అలాగే the house of the dead 2 వంటి చిత్రాల్లో నటించింది. కానీ అక్కడ కూడా అంతగా కలిసి రాలేదేమో. దీంతో సినిమాలకు గుడ్ బై చెప్పేసి IT జాబ్లో సెటిల్ అయిపోయిందట. ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది ఈ అమ్మడు. అలాగే ఈ అమ్మడు సోషల్ మీడియాలోనూ అంతగా యాక్టివ్గా కనిపించదు మరి.